శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ముఖ్యమైన విషయం గురించి చర్చించుకోబోతున్నాము. ఏంటది? ప్రస్తుత సమయకాలం కనుక మీరు పరిశీలించినట్లయితే, గ్రహస్థితిని కొద్దిగా పరిశీలించినట్లయితే మీకు అర్థమవుద్ది. ఒక పక్కన శనిదేవుడు మరియు ఇంకో పక్కన కుజుడు. కన్యా రాశి లోపల కుజుడు, అలాగే మీన రాశి లోపల శనిదేవుడు పరస్పరమైన శత్రు సంబంధంతో ఎప్పుడు వీరు ఉంటూనే ఉంటుంటారు. శనిదేవుడు సేవాకారకుడు, అలాగే కుజుడు మంత్రికారకుడు. వర్చస్వం కనుక మీరు ఎప్పుడైనా పరిశీలించినట్లయితే కుజుడిది వర్చస్వం శనిదేవుడి పైన ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు ప్రస్తుత గ్రహస్థితి అనుసారంగా గమనించినట్లయితే సమాజంలో కూడా దీని ప్రభావం ఎక్కువగా నడుస్తుంది. దీనివల్ల ఏంటంటే కొన్ని రాశుల వారికి దీని ప్రభావం చాలా బాగుంటది. మరి కొన్ని రాశుల వారికి, కొన్ని జాతకులకి దీని ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. మీకు ఒక చిన్న మాట చెప్పడానికి ప్రయత్నించుతూ మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరి జన్మ జాతకంలో అయితే శని దేవుడు కనుక కన్యా రాశిలో కనుక ఉన్నట్లయితే, శని దేవుడు కనుక మిథున రాశిలో కనుక ఉన్నట్లయితే, శని దేవుడు కనుక మకర రాశిలో ఉన్నట్లయితే, శని దేవుడు కనుక వృషభ రాశిలో కనుక ఉన్నట్లయితే, అలాంటి జాతకుడి జీవిత కాలం లోపల కెరియర్కి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ఇబ్బంది అవుద్ది. కొద్దిగా ఇబ్బంది అవుద్ది. ఎలాంటి ఇబ్బంది అవుద్దంటే, మీరు చేసే పని చోటు మీరు ఎంత బాగా ప్రయత్నించినా, పని చాలా బాగా చేయడానికి చూస్తున్నా కూడా అవతల వ్యక్తులు మిమ్మల్ని అంత సహకరించరు. మిమ్మల్ని ఎక్కడ చూసినా ఎలా చూసినా కొద్దిగా సెపరేట్గా చేయడానికి ప్రయత్నిస్తుంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి మీ పట్ల అంత విలువ అయితే కనిపించదు, ఉండదు. గొడవలు అవుతుంటాయి, చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి. లేకపోయినట్లయితే మీరు మాట్లాడే మాట కావచ్చు, మీరు ఉండే పద్ధతి కావచ్చు, వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఇలాంటివి అవుతుంటాయి. ఎందుకు ఈ మాట చెప్పాను నేను? కన్యారాశిలో శనిదేవుడు ఉంటే కుజుడు ప్రెజెంట్ కన్యారాశిలో ఉన్నాడు. అంటే జన్మ జాతకంలో ఉన్న శనిదేవుడు పైన గోచరం లోపల కుజుడు గోచరం నడుస్తుంది. యాజ్ వెల్ యాజ్ సాటర్న్ సంబంధం కూడా కుజుడితో ఉన్నది. దీనివల్ల కొద్దిగా దీని ప్రభావం తప్పకుండా ఉంటుంటది. అందుకే నేను ప్రతిసారి చెప్తుంటా, జాతకం లోపల చాలా ముఖ్యమైన విషయం ఉంటుంది. జాతకంలో కనుక మాకు కొద్ది ఎంతో కాస్త కొద్దిగా గ్రహస్థితులు అంటే మీరు ఎక్కేం తెలుసుకోకండి, ఏ రాశిలో ఎవరినో చూసుకొని పెట్టుకోండి. మీరు ఎప్పుడు కొన్ని ఎప్పుడైనా చెప్పినప్పుడు గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రాశిలో నాది ఈ గ్రహం ఉంది, ఓకే, దీని ప్రభావం గోచరం వచ్చిన తర్వాత ఇలా అవుతుంది, ఇది తెలుసుకోండి. ఆయన తత్వాలు బేసిస్ అనుసారంగానే నడుస్తూ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే శనిదేవుడు వాయుకారకుడు, అలాగే కుజుడు అగ్నికారకుడు. దీని ప్రభావం ఆటోమేటిక్గా మనకు తెలిసిన విషయం ఏంది, అగ్ని అలాగే వాయు ఒకటి చోట అవుతే దీని ప్రచండ ప్రభావం చాలా విచిత్రంగా ఉంటుంది. అలాగే దీని ప్రభావం దేశం పట్ల కూడా ఉంటుంది, అదే దీని ప్రభావం ప్రపంచం పట్ల కూడా ఉంటూనే ఉంటుంటుంది. ఇప్పుడు కొన్ని చోట్ల గమనించండి, ప్రభుత్వానికి సంబంధించిన విషయం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అలాగే సామాజిక క్షేత్రాల లోపల ఎవరైతే సమాజం గురించి చాలా మంచి మంచి ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకంత సహకారం దక్కదు.
వాళ్ళకంత సహకారం దక్కదు. ఎవరైతే వాళ్ళు సహకరించాలి వాళ్ళే వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోతుంటారు, వాళ్ళని పొడిచినట్టు మాట్లాడుతుంటారు, ఇలాంటి అవుతుంటాయి. ఓకే, ఇది సామాజిక పరంగా. ఇక రాసుల పరంగా కనుక గమనించినట్లయితే దీని రాశి కూడా ఒక సంబంధం ఉంటుంది, దాని అనుసారంగా కూడా ప్రభావాలు మారుతుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సింహరాశి వారికి సింహరాశి వారికి ఇది రెండో భావంలో ఉన్నది. రెండో భావంలో కుజుడికి అంత మంచి స్థానం అని చెప్పలేదు. ఎందుకంటే రెండో స్థానం ఇది కుటుంబ స్థానం వస్తుంది. ఇది మన వాక్కు, మనం ఎక్కడైతే మాట్లాడుతుంటాం, ఏదైతే చేస్తుంటామో, పెద్దవాళ్ళు ఒక మాట చెప్తుంటారు, నోరు బాగుంటే ఊరు బాగుంటుందని. ఇక్కడ సెకండ్ హౌస్ లోపల కుజుడు ఉన్నట్లయితే మాట కాస్త కాస్త అహంకారంగా వచ్చుద్ది, వాక్కు లోపల కొద్దిగా అహంకారం కనబడుతుంటుంది, అంటే కొద్దిగా కోపం ఎక్కువ కనబడుతుంటుంది. దీనివల్ల ఏమవుతుంది తెలుసా, మిత్రులు కూడా శత్రులు అవుతారు. ఇది తెలుసుకోవడం మీరు ప్రయత్నించండి. కాబట్టి మీ సింహరాశి వారికి దీని ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. ఇంకోటి తెలుసుకోండి, ఇక్కడ ఇంకో విషయం కనుక మీరు గమనించడం చాలా బాగా మీకు అర్థమవుద్ది ఏంటంటే మిథున రాశి వారి కూడా దీని ప్రభావం అంత బాగుండదు. మిథున రాశి వారు కూడా దీని ప్రభావం అంత బాగుండదు. చతుర్థ స్థానంలో ఈ గోచరం నడుస్తుంది. చతుర్థ స్థానంలో ఈ గోచరం బాగుండదా అంటే బాగుండదు. ఎందుకంటే క్షత్రకారకుడు, భూమి కారకుడు కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నా కూడా కుటుంబ పరంగా చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి. కుటుంబం లోపల ఏదో ఒక తెలియని విషయం లోపల కొద్దిగా కోపం, ఉగ్రత పెరుగుతూ ఉంటుంటుంది. మీరేదో చెప్పడానికి ప్రయత్నించుతాడు, మీ ఇంట్లో వాళ్ళు వేరేలా అర్థం చేసుకుంటారు. లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అర్థం అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించినా కూడా మీరు అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉండే అవకాశాలు కూడా ఉంటూనే ఉంటుంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా కోపం, కొద్దిగా మనసులో అయోమయం అయితే మీకు కంపల్సరీ రాబోయే రోజులు చూడాల్సి వస్తుంది. ఇంకో రాశి కనుక గమనించినట్లయితే ఇక్కడ మీరు కుంభరాశి. కుంభరాశి వారు కనుక మీరు ఒక విషయం తెలుసుకోండి, రాశి నుంచి అష్టమ స్థానం లోపల ఈ గోచరం నడుస్తుంది. కుజుడికి అష్టమ స్థానం అంత అనుకూలంగా చెప్పలేదు. కుజుడికి అష్టమ స్థానం అంత మంచిదని చెప్పలేదు. ఎందుకంటే అష్టమ స్థానం లోపల ఏవైతే కారకత్వాలు ఉన్నాయో అవి కొద్దిగా విచిత్రంగా ఉన్నాయి. కాబట్టి కుజుడికి దానికి సంబంధం ఉండదు. కానీ ఎవరైతే ప్రత్యేకంగా మెడికల్ ఫీల్డ్ లోపల ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది, ఎవరైతే సర్జన్స్ ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది. కానీ అందరు సర్జన్స్ అందరు మెడికల్లో ఉండరు కదా, కాబట్టి దీని ప్రభావం అష్టమ స్థానంలో అంత అనుకూలంగా చెప్పలేక చెప్పలేడు జరిగింది. అని ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే సాటర్న్ సంబంధం కూడా ద్వాదశాధిపతి అయి ఉండడం వల్ల కొద్దిగా కెరియర్కి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా సడన్లీ చేంజెస్ అవుతుంటాయి. కానీ కంగారు పడకండి, ఈ సడన్లీ చేంజెస్ ఏవైతే అవుతాయో మంచి కోసమే అవుతాయి. కుజుడు తృతీయాధిపతి అష్టమ స్థానంలో, దశమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నా కూడా కెరియర్ లోపల మార్పులు అవుతాయి. కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ఏదైతే చేంజెస్ అవుతాయో మీ మంచి కోసమే అవుతాయి. కాబట్టి దీని అంతిమ నిర్ణయం ఏదైతే ఉంటుందో మీకోసం అనుకూలంగానే ఉంటుంది. ఇంకో రాశి కనుక చూసుకున్నట్లయితే తులారాశి. తులారాశి వారికి ఈ కుజుడు ద్వాదశ స్థానం లోపల గోచరం నడుస్తుంది. ద్వాదశ స్థానం లోపల కుజుడు గోచరం అంత అనుకూలంగా చెప్పలేదు శాస్త్రం లోపల. జ్యోతిష్ శాస్త్రంలో ఒక మాట చెప్పడం జరిగింది, ద్వాదశ స్థానంలో కనుక క్రూర గ్రహాలు, పాప గ్రహాలు, అగ్నితత్వ గ్రహాలు కనుక ఉన్నట్లయితే అలాంటి సమయకాలం లోపల జాతకుడికి ప్రత్యేకంగా ఏంటంటే తెలియని విషయాల లోపల ఒక అజ్ఞాత భయం అయితే నిరంతరంగా పెరుగుతూ ఉంటూ ఉంటుంది. జాతకుడికి నిద్రకి సంబంధించిన సమస్యలు కూడా కలుగుతూ ఉంటుంటాయి. అలాగే జాతకుడికి ప్రత్యేకంగా పోలీస్ కేసు, కోర్ట్ కేసు ఇలాంటి ముందు నుంచి ఉన్నట్లయితే పర్వాలేదు. కానీ ఏదైనా క్రియేట్ అయ్యే అవకాశం ఉందా అంటే ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. Because ఎందుకంటే సెకండ్ లార్డ్ అలాగే సెవెంత్ లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉండడం ఇది మ్యారిటల్ లైఫ్ కోసం అంత అనుకూలంగా ఉండదు. మ్యారిటల్ లైఫ్ కోసం తులారాశి వారికి అంత అనుకూలంగా ఉండదు. లేకపోతే మీ వైఫ్ హెల్త్ లోపల కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడం కావచ్చు, అక్కడ దానిపైన కొద్ది ఖర్చులు పెరగడం కావచ్చు, ఇది అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ట్వెల్త్ హౌస్లో కుజుడు ఇది కొద్దిగా ఖర్చుల భారం అయితే పెరుగుద్ది. దాంతోపాటు శత్రులు అకారణంగా పెరుగుతారు, అకారణంగా మీకు కోపం వచ్చుద్ది, చేస్తున్న ప్రయత్నాల లోపల విఫలమే కొద్దిగా కనబడుతూ ఉంటుంది. దానితో పాటు ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, బిజినెస్ లోపల కొద్దిగా ఏంటంటే స్ట్రగల్ ఎక్కువగా చేయాల్సి వస్తుంది. కొద్దిగా ఏంటంటే చేసిన ప్రయత్నం అంత సరిగా కనిపించలేకపోవడం వల్ల కొద్దిగా మీ లోపల మీరే కొద్దిగా కుంగిపోతుంటారు, ఇది తెలుసుకోండి. ఇంకొక రాశి కనుక మీరు పరిశీలించినట్లయితే ఇక్కడ పంచమ స్థానం లోపల కుజుడు వెళ్ళిన తర్వాత, ఇప్పుడు పంచమ స్థానంలో కుజుడు వెళ్ళాలంటే ఇది వృషభ రాశి వారు. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి, వరకే అవుతుంది.
ద్వాదశాధిపతి పంచమ స్థానం లోపల ఉండడం వల్ల ఇది వృషభ రాశి వారికి కూడా అంత అనుకూలంగా లేదు. కానీ వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా కొన్ని కొత్త కొత్త విషయాలు అయితే మొదలవుతాయి. ఆర్థిక విషయాల లోపల కొద్దిగా బిజినెస్ పరంగా కొద్దిగా కొన్ని మెల్లమెల్లగా బండి అయితే ముందుకెళ్తుంది. కానీ కెరియర్ పరంగా కెరియర్ పరంగా అంత బాగుండదు, విద్యార్థులకు కూడా అంత బాగుండదు. కానీ కొన్ని విషయాల లోపల చేంజెస్ అయితే అవుతుంటాయి. ఎందుకంటే కుజుడిది నాలుగో దృష్టి సంబంధం అష్టమ స్థానంతో ఉండడం వల్ల కొద్దిగా సడన్లీ చేంజెస్ అయితే మీరు లైఫ్ లోపల చూడాల్సి వస్తుంది. కొద్దిగా అన్నీ కొత్త కనబడుతుంటాయి, కానీ పర్వాలేదు, మీరు దాని లోపల అడ్జస్ట్మెంట్ అయితే అవుతారు. కానీ డబ్బుకు సంబంధించి రాబోయే రోజులు అయితే లోటు అయితే కనిపించట్లేదు గోచర గ్రహరీత్యా. ఇక మీ జాతకం లోపల గ్రహస్థితి కొద్దిగా వేరేలో ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బంది కూడా మీరు చూడాల్సి వస్తుంది. ఓకే, ఇంకొక విషయం కనుక గమనించట్లై గమనించినట్లయితే ఇక్కడ ఈ కుజుడు ప్రత్యేకంగా దశమ స్థానంలో ఉన్న వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు దశమ స్థానంలో కనుక గమనించినట్లయితే ధనుసు రాశి వారికి ఉన్నది. మీకు అనిపించవచ్చు ధనుసు రాశి వారికి ప్రెజెంట్ అయితే బాగాలేదని చెప్పారు, మళ్ళీ ఇది కుజుడు వల్ల బాగా చెప్తున్నారు. చూడండి, ఒక ఒక మాట చెప్తున్నానండి. పంచమాధిపతి కుజుడు అవుతాడు, ద్వాదశాధిపతి కుజుడు అవుతాడు, దశమ స్థానంలో గోచరం నడుస్తుంది. ప్రెజెంట్ ఏళ్ళ అష్టం చతుర్థ శని కూడా ఉన్నది. ఓకే, రాహుకేతు సంబంధం ప్రెజెంట్ బాగుంది. కేవలం ఏంటంటే సూర్యుడు ప్రెజెంట్ సరిగ్గా లేడు. ఎప్పుడైతే సూర్యుడు కర్కాటక రాశిని వదిలేసి సింహరాశిలో వెళ్తాడో అప్పుడు ఈ కుజుడు ఈ ధనుసు రాశి వారికి చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వగలుగుతాడు. కేవలం ఏంటంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు మీరు కొద్దిగా ఓపికతో ఉండాలి. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ తర్వాత ఈ ధనుసు రాశి వారికి కొన్ని విషయాల లోపల ప్రోగ్రెస్ అయితే రాబోయే రోజుల్లో కనబడుతుంది. కాబట్టి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక చిన్న పాయింట్ ఏం తెలుసా, కొద్దిగా ఫ్యామిలీ కండిషన్ అంత అనుకూలంగా ఉండదు. కెరియర్ పరంగా బాగుంటుంది, కానీ ఫ్యామిలీ కండిషన్ అంత అనుకూలంగా అయితే ఉండదు. ఓకే, ఇది ఈ ఎవరికి బాగాలేదు వాళ్ళ గురించి అయితే చెప్పడం జరిగింది. ఇక దీని వ్యతిరేకంగా మీ రాశిలో ఏమైనా ఉన్నట్లయితే అవి మీకోసం బాగానే ఉంటాయి. ఒక చిన్న సింపుల్ పాయింట్ చెప్పడానికి ప్రయత్నిస్తే అర్థం చేసుకోండి. మేషరాశి వారికి షష్ఠ స్థానంలో అవుద్ది కాబట్టి చాలా బాగుంటుంది. కొద్దిగా ఏంటంటే ఆరోగ్యం పట్ల కొద్దిగా అన్హెల్దీ స్టార్టింగ్ అవుతారు, కానీ తర్వాత మెల్లమెల్లగా ఇది అన్హెల్దీ ఏదైతే ఉందో బాడీ లోపల మొత్తం అంటే కొన్ని చెత్తలు ఉంటాయి బాడీ లోపల, మనకు తెలియకుండానే అవి తిన్నవి ఉంటాయి, ఇవి తిన్నవి ఉంటాయి. కొద్దిగా బాడీ క్లీన్ అవ్వడానికి కొన్ని కొన్నిసార్లు అనారోగ్యం అవుతుంటాయి. ట్యాబ్లెట్స్ వేసుకోవడం తర్వాత మొత్తం క్లీన్ అయితే బాడీ అయితే అవుద్ది. కాబట్టి కొద్దిగా అవుద్ది, కానీ దీని తర్వాత మీకోసం ముందుకైతే బాగుంటుంది. కర్కటక రాశి వారు కూడా బాగుంది. తృతీయ స్థానంలో ఉండడం వల్ల ప్రయత్నాల లోపల చాలా తెలివితోటి ముందుకెళ్తారు. అలాగే ఆన్లైన్ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మీ కెరియర్ లోపల గ్రోత్ అయితే మీరు రాబోయే రోజుల్లో చూడగలుగుతారు. ఇంకో కనుక గమనించినట్లయితే కన్యా రాశి వారు కూడా దీని ప్రభావం బాగుంది. రాశిలో ఉండడం వల్ల కుజుడు లైఫ్ లోపల కొద్దిగా కొత్త కొత్త మార్పులు అయితే మీరు చూడాల్సి వస్తుంది. కానీ కన్యా రాశి వారికి అష్టమాధిపతి అలాగే తృతీయాధిపతి అయి ఉన్నా కూడా కొద్దిగా ఆరోగ్యం పట్ల కొద్ది జాగ్రత్తగా అయితే మీరు వహించుకోవాలి. ఇంకో కనుక గమనించినట్లయితే వృశ్చిక రాశి వారు కూడా దీని ప్రభావం బాగుంది. ఏకాదశ స్థానంలో కుజుడు ఉండడం వల్ల చేస్తున్న ప్రయత్నం లోపల వృద్ధి చెందుతారు. దానితో పాటు కొన్ని కొత్త కొత్త టాస్క్లు అయితే క్రియేట్ అవుతుంటాయి. అలానే స్ట్రగల్ ఆగిందంటే స్ట్రగల్ నడుస్తూ ఉంటుంది, కానీ ఒక చిన్న వెలుగు అయితే మీ జీవితం లోపల కనబడుతూ ఉంటుంది. దాని ఆధారంతో మీరు ముందుకెళ్తారు. ఇంకా మకర రాశి వారు కూడా దీని ప్రభావం బాగానే ఉండబోతుంది. భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఎలాంటి చెప్పాల్సిన అవసరం లేదు. చతుర్థాధిపతి అలాగే ఏకాదశాధిపతి భాగ్యస్థానం లోపల మంచి విషయము. భూమి, భవనం, వాహనంకి సంబంధించిన విషయాల లోపల కుటుంబం లోపల బాగుంటుంది. ఇంతకీ మదర్ సంగ అంటే మాతృపక్షం నుంచి అంత అనుకూలంగా అయితే ఉండదు. మదర్కి కొద్దిగా ఆరోగ్యం సరిగా లేకపోవడం ఇలాంటివి అవుతుంటాయి. అంటే మదర్ పరంగా అంత బాగుండదు, కుటుంబ పరంగా మదర్ పరంగా అంత అనుకూలంగా అయితే ఉండదు. ఇక లాస్ట్ మీనరాశి. మీన రాశి వారికి సప్తమ స్థానంలో అవ్వడం వల్ల ఇది మంచి విషయం. Because ఎందుకంటే దీన్ని బ్యాడ్ అని చెప్పను. సప్తమ స్థానంలో కుజుడు డైరెక్ట్ ఆస్పెక్ట్ లగ్నం పైన ఉంటుంది. ఇక్కడ మీన రాశి వారికి కుజుడు యోగ కారకుడు అవుతాడు కాబట్టి ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది నైన్త్ అలాగే సెకండ్ లార్డ్ అయి ఉండి సప్తమ స్థానం లోపల మంచి కనెక్షన్, ఆర్థిక పరంగా బాగుంటుంది. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల మీరు ఎంతో కాస్త సహకారం చేసినా కూడా వాళ్ళ లైఫ్ లోపల కొద్దిగా అనుకూలంగా అయితే రాబోయే రోజుల్లో పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎవరికైతే బాగాలేదో మరి వాళ్ళు ఏం చేయాలి, ఎవరికి బాగాలేదు వాళ్ళు ఏం చేయాలి, ఈ నాలుగు పరిహారాలు చెప్తా, అవి తప్పకుండా మీరు చేయడానికి ప్రయత్నించండి. మొదటిది, ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ కుదిరినట్లయితే ఫోర్టీ సెవెన్ ప్రదక్షిణలు చేయండి. ప్రతిరోజు ఫోర్టీ సెవెన్ నలభై ఏడు ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల ఏమవుద్ది, ఒక విషయం తెలుసుకోండి. రెమెడీ చేస్తే ఏమవుతుందని చాలా మంది అడుగుతారు. నేను ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను, మీరు అందరూ తప్పకుండా చూడడానికి ప్రయత్నించండి. అవి తప్పకుండా చేయండి. ఫోర్టీ సెవెన్ ప్రదక్షిణ చేయండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. మార్నింగ్ ఈవినింగ్ అంటే ఈవినింగ్ వెళ్తే ఇంకా బెస్ట్. సెకండ్, ప్రతి మంగళవారం మీరు వెళ్ళిన తర్వాత అక్కడ గుడి లోపల ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా ఎర్రపప్పు పెట్టండి. ఎర్రపప్పు ఎర్రపప్పు కనుక ఆంజనేయ స్వామి కనుక అక్కడ పెట్టి దానం అక్కడ అంటే ఆడ హుండిలో ఉండి పక్కన ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్లో పెట్టిన ఒక లేకపోతే బ్రాహ్మణులు ఉన్న బ్రాహ్మణులకి ఇచ్చినా పర్వాలేదు. ఎర్రపప్పు దానం చేసినా కూడా మంచిది, కానీ సాయంత్రం చేస్తే మరీ మంచిది. థర్డ్, ప్రతిరోజు శివుడికి చెరుకు రసంతో లేకపోయినట్లయితే బెల్లం పానకంతో అభిషేకం చేయండి. ఏమంటే బెల్లం పానకం శివుడికి దీనికి ఏదైనా సంబంధం ఉందా అంటే చూడండి, తీపితనం శివుడికి ఇష్టం అని బెల్లం ఇది ఏదైతే ఉందో కుజుడికి తత్వం అవుతుంది, కుజుడికి తత్వకారకం ఇది. బెల్లం పైన తత్వం ఎవరిదైనా ఉందా అంటే చంద్రుడిది కాదు, తీపితనం ఉందని చంద్రుడిది కాదు, కుజుడిది వస్తుంది అక్కడ. కుజుడిది ప్రభావం దానిపైన బెల్లం పైన ఉంటుంది కాబట్టి కుజుడు అధికారం దాని మీద ఉంది. శివుడి పైన చేయడం అంటే ఏంటంటే శివుడు చంద్రకారకుడు, శివుడి పైన అది చేస్తే మనసు చల్లగా ఉంటుంది. అండ్ దాంతో ఒక మాట చెప్పాలంటే శివుడు చంద్రుడు కాదు, ఏమి కాదు, శివుడు బ్రహ్మాండం లోపల ప్రతి జీవ లోపల ఉన్న శక్తి శివుడే, ప్రాణశక్తి లోపల ఉన్న శివుడే. కాబట్టి మనల్ని ఒకరు అనుకూలంగా ఉండాలంటే శివుడిని మనం తప్పకుండా ఆరాధించాలి. లాస్ట్, ప్రతిరోజు రాత్రి తొందరగా పనుకోండి. రాత్రి తొందరగా పనుకోండి. నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో ఇవన్నీ రాత్రికి సంబంధించిన పనులే ఉన్నాయి.
ఎవరైతే రాత్రి సమయకాలం లోపల ఎక్కువ మెలకు ఉంటారో వాళ్ళకి యాక్చువల్లీ మెలకు వచ్చుద్ది, కానీ పనుకోవాలని పనుకోవాల్సిన ప్రయత్నించాలి. మళ్ళీ చేయాల్సింది ఏంటంటే నిద్ర రాలేకున్నా వచ్చినా ఒక రాత్రి టైం ఫిక్స్ చేసుకోండి, ఫోన్ ఒత్తకుండా ఇంకా నమశివాయ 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 అనుకుంటూ పనుకోండి. నిద్ర వచ్చినా రాకున్నా మీ నామస్మరణ కంటిన్యూ చేస్తుండండి, తప్పకుండా మీకు నిద్ర వచ్చి తీరుద్ది. ఇవి కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎంతవరకు అంటే మీకు ఉంది సెప్టెంబర్ సెకండ్ వీక్ వరకు మీరు చేస్తూ ఉండాలి, అంతవరకు మీరు చేస్తూ ఉండండి, తప్పకుండా మంచి జరుగుద్ది. శ్రీమాత్రే నమః.